Hi hi friends, welcome to Ramya Vestige channel అండి. నేను ఈరోజు Rice bran oilతోని ఒక స్నాక్ ఐటమ్ చేస్తున్నాను అండి. అది ఏంటి అనుకుంటున్నారా? తెలంగాణ స్పెషల్ సర్వపిండి. ఆల్రెడీ చాలా పెట్టేశాను, ఇంకా కొంచెం పిండి ఉంది ఫ్రెండ్స్. ఇంకా పెద్ద పెద్ద గిన్నెలలో పెడుతున్నాను. ఈ Rice bran oilతోని మనం స్నాక్స్, టిఫిన్స్, అలాగే కర్రీస్ ఎవ్రీథింగ్ చేసుకోవచ్చు. ఇది వాడడం వల్ల మా ఇంట్లో హెల్త్ ఇష్యూస్ చాలా వరకు కవర్ అయ్యాయి ఫ్రెండ్స్. అందుకే నేను ఇది కంటిన్యూ చేస్తున్నాను. బయట ఆయిల్ ఏది కూడా కంప్లీట్గా వాడట్లేదు అండి. మొత్తం దీంతోనే మా ఇంట్లో deep fry items, shallow items కూడా దీంతోనే చేస్తున్నాను అండి. అండ్ నేను పెట్టిన సర్వపిండి గిన్నెలు కూడా చూపిస్తాను మీకు, చూడండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను సర్వపిండి పెడుతున్నాను అండి. కంప్లీట్గా మొత్తం ఈ ఆయిల్తోనే పెడుతున్నాను. ఇది కొంచెం వేస్తే చాలు అండి, మనం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మనం అన్నిట్లలో దీన్ని వాడుకోవచ్చు ఫ్రెండ్స్. చాలామంది అడుగుతున్నారు కదా, అన్నిటికీ వాడొచ్చండి. నేను దాదాపు ఇట్లా పెద్ద పెద్ద గిన్నెలు పెట్టాను. టోటల్గా పది గిన్నెలు పెట్టానండి. మునుపు స్నాక్స్ చేస్తే మా వారికి కొంచెం